Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్యన లైక్స్ చాలా తగ్గించేశారు, వ్యూస్ కౌంట్ కూడా తగ్గిపోయింది. ఎలా అనిపిస్తుంది స్టోరీ? సరే, ఇక వెళ్దాం స్టోరీలోకి. నిన్నే వరిస్తా పార్ట్ 50. ప్రేమించుకున్న మనుషుల్ని ఎందుకు దూరం చేస్తాడో తెలియదు ఆ దేవుడు. మనుషులు ముడిపడని వారిని మాత్రం పెళ్లి బంధంలో ఇరికిస్తాడు. తన రూమ్కి వెళ్ళిపోయిన ప్రియ బెడ్కి అడ్డంగా పడిపోయి రోజుకో రకంగా కౌశల్ చేసే అవమానం తట్టుకోలేకపోతుంది ఆమె. మరి తన క్యారెక్టర్ అంతా చీప్గా కనిపిస్తుంటే అతని కంటికి అంతగా ప్రియ ఏం చేసేసిందో తెలియకుంది ఆమె చిట్టి మనసుకి. ఆ క్షణంలో ఆమె మనసులో మొత్తంగా మిక్స్డ్ ఫీలింగ్ చుట్టుమెట్టేస్తున్నాయి. ఎటూ తెలుసుకోలేని బంధంలో ఇరుక్కుంది ఆమె పరిస్థితి ఇప్పుడు. ఈ బంధంలో ఉండాలనిపిస్తుంది, వద్దు అనంతలా చేసేస్తున్న ఆమె ఆలోచనలు గట్టు తెగిన గోదావరిలా ప్రవహిస్తూనే ఉన్నాయి. అసలు తన ప్రేమ ఎందుకు కౌశల్ కళ్ళకి కనిపించట్లేదు అని కారుతున్న కన్నిటిని తుడుచుకోవడం మరిచి మరీ శూన్యంలోకి చూస్తూ ఉంటుంది ప్రియ. ఆమెకి ఏం చేయాలో తెలియట్లేదు. అలాగని కౌశల్ ప్రతిసారి తన క్యారెక్టర్ని తక్కువ చేయాలని చూస్తుంటే సహించలేకపోతుంది. ప్రేమించిన మనిషిగా సర్దుకున్న తప్పు లేదనిపిస్తుంది కాసేపు. ఇక్కడ కౌశల్ పెదాలపైన ప్రియ అలా ఏడుస్తూ వెళ్ళడం చూస్తుంటే ఓ బ్లడీ సాటిస్ఫాక్షన్ అతనిలో. నా లైఫ్లో హ్యాపీ డేస్ డే లేకుండా చేసిన నాకు ఎండ్ కార్డువి నువ్వు. సో అలాంటిది నువ్వు నా మీద లీడ్ తీసుకుంటానంటే నా సోల్ అలా ఎలా సైలెంట్గా ఉంటుంది? You have pay for this. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయే లాస్ట్ మినిట్ వరకు నీకు నా టార్చర్ తప్పదు అని అంటున్న అతని పెదాలపైన ఓ మిస్టీరియస్ స్మైల్. ఒంటికి పట్టిన చెమటలతో తుడుచుకుంటూ హాల్లో సింగిల్ సీటర్ సోఫాలో సెటిల్ అయ్యాడు కౌశల్. ఎదురుగా కనిపిస్తున్న కిచెన్లో పనిచేస్తున్న రాధిక గారిని చూస్తూ అత్తయ్య స్ట్రాంగ్ కాఫీ అంటూ క్యూట్ స్మైల్ ఇచ్చాడు కౌశల్. ఇప్పుడే కదరా నీకు ప్రియా ఏదో జ్యూస్ తీసుకొచ్చినట్టుంది అని అనగానే, హా అత్తయ్య అవును తీసుకొచ్చింది, కానీ అది అరిగి చాలాసేపు అవుతుంది, కానీ నీ చేత్తో ఓ స్ట్రాంగ్ కాఫీ అని అన్నాడు కౌశల్. ఇక అతనికో కాఫీ ఇచ్చి తను కూడా సోఫాలో సెటిల్ అయి కాఫీ తాగడం మొదలుపెట్టారు రాధిక గారు. ఇంతలో మావయ్య ఎక్కడత్తయ్యా అని అడిగాడు కౌశల్. టుడే ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు. ఏం కౌశల్, ఏమైనా చెప్పాలా మావయ్యకి అని అడిగారు రాధిక గారు.
హా, కంపెనీ పని మీద నేనొక 1 వీక్ ముంబై వెళ్ళాలనుకుంటున్నా, పని అవగానే వచ్చేస్తాను, అది కూడా రేపు ఈవినింగ్ వెళ్తున్నా అని కౌశల్ రాధిక గారికి చెప్పగానే, మరి ప్రియాకి చెప్పావా అని అడిగారు ఆవిడ. నో, ఇంకా చెప్పలేదు, కుదిరితే మీరు చెప్పేయండి, నాకు చెప్పే అంత ఇంట్రెస్ట్ కూడా ఏం లేదు అని అంటూ తాగిన కప్ టేబుల్పై పెట్టి వెళ్తుంటే, ఈవినింగ్ ముహూర్తం ఉంది, మర్చిపోకు అసలు నువ్వు అని రాధిక గారు అనగానే కౌశల్ మాత్రం ఇప్పుడు అవేమీ వద్దత్తయ్య అని అంటూ చెప్పాడు కౌశల్. కొన్ని కొన్ని నువ్వు చెప్పినంత మాత్రాన మేము పెద్దవాళ్ళగా చేయాల్సినవి చేస్తూనే ఉంటాం. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే నీకంటూ ఒక లైఫ్ ఉండాలి, అందులో ఆనందంగా ఉండాలి, మీకంటూ ఫ్యూచర్లో కంప్లీట్ ఫ్యామిలీ కావాలి, ఇంకేం మాట్లాడుకు, ఈవినింగ్ ఎర్లీగా వచ్చేసాయి అని అన్నారు రాధిక గారు. ఆ అంటూ నా లైఫ్కి ఇప్పుడు ఇదొకటా అంటూ ఫ్రస్ట్రేషన్లో తన రూమ్కి వెళ్ళిపోయాడు కౌశల్ కోపంగా. కౌశల్ తన రూమ్ దాటి వెళ్ళాలంటే ముందు ప్రియా రూమ్ని క్రాస్ చేసి వెళ్ళాల్సిందే. అదే బ్యాక్ సైడ్ అయితే వాటర్ ఫూల్ నుంచి అటాచ్డ్గా ప్రియా రూమ్కి వెళ్ళొచ్చు, ఫ్రంట్ సైడ్ అయినా క్రాస్ చేసి వెళ్ళాల్సిందో. అదేంటో కౌశల్ ప్రియాని ఏమి అనకూడదు అని అనుకుంటూనే ఉంటున్నాడు, కానీ అతని శాడిస్టిక్ బిహేవ్ అతని అదుపులో అస్సలు ఉంచట్లేదు. మార్నింగ్ కరిగి రాత్రి 9 గంటలకి. పెద్దమ్మ, ఈ చీర నేను కట్టుకోలేను పెద్దమ్మ, నన్ను వదిలేసే ప్లీజ్ అని అంటూ, అయినా ఇప్పుడు ఇదంతా బావకి అస్సలు ఇష్టం లేదు, అర్థం చేసుకుని ఆ పరిస్థితిని అని అంది ప్రియా రాధిక గారితో. పిచ్చి పిల్ల, వద్దు అంటే వదిలేస్తావా ఏంటి? ప్రేమించి పెళ్లి చేసుకున్నది ఇంతేనా? అవసరమైతే వెంటపడి నీ ప్రేమని సాధించాలి కానీ అని రాధిక గారు చీరప్ చేస్తున్న ప్రియా ముఖంలో చిరునవ్వు అనేది మచ్చుగైనా కనిపించదు రాధిక గారికి. ఏదో పసిగొడుతూ ఆవిడ, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగిందా అని అడిగారు రాధిక గారు ప్రియాని. దాంతో ఫస్ట్ షాకేనా, తర్వాత లేదు పెద్దమ్మ అని తడబడుతూ ఆవిడ ముఖం చూడకుండానే చెప్పింది ప్రియా సమాధానం. మరైతే ఇంకేం, ఈ చీర కట్టుకో అని అన్నారు రాధిక గారు.
సైలెంట్గా చీర తీసుకోకుండా అలాగే నిలువుగుడ్లు వేసుకున్న చూస్తున్న ప్రియాని, ఉసి పిచ్చిదానా, ఒక మగాడు పెళ్ళైన తర్వాత పెళ్ళం చీర కడితే ఎలాంటి వాడైనా చలాల్సిందే, చూపు తిప్పుకోకుండా చూడాల్సిందే. అలాంటిది ఆ ముచ్చుమొహమోడు పెద్ద తోపేమీ కాదు. ఇంకేం నువ్వు ఏం చెప్పకుండా నేను చెప్పింది మాత్రమే చేయి అని సీరియస్గా రాధికా గారు అనగానే, అలాగే పెద్దమ్మ అంటూ ఆవిడికి ఇంకేం సమాధానం చెప్పలేక మౌనంగా ఆవిడ చేతుల్లో ఉన్న శారీ తీసుకుంది ప్రియ. తల నిండా తురిమిన మల్లెపూలలు, చేతిలో ఉన్న పాల్ గ్లాస్ పెట్టి, చూడు ప్రియా, ఇవన్నీ నీకు మీ అమ్మ చెప్పాల్సిన మాటలు. కానీ మీ అమ్మ సంగతి నీకంటే ఇంకెవరికి బాగా తెలుసు చెప్పు. ఆవిడికి నువ్వు కౌశల్ని చేసుకోవడం ఇష్టం లేదని నీకు తెలుసు కదా, అందుకే పెళ్ళి అయినా మరుసటి రోజే వెళ్ళిపోయింది. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, నేనేం చెప్తున్నానో మాత్రమే శ్రద్ధగా విను. చూడు ప్రియా, ప్రేరణ అసలు పెళ్లి నుంచి ఎక్కడికి వెళ్ళిందో తెలిసినా తెచ్చుకునే కెపాసిటీ మనకు ఉన్న ఎందుకు తనని ఇక్కడ దాకా తీసుకురాలేదో తెలుసా? పెళ్లి బంధం మాత్రమే మనుషుల్ని శాశ్వతంగా ఉంచుతుంది. మొగుడు ఎలాంటి వాడైనా సరే ముందు మార్చుకోవడానికి మన ప్రయత్నం మనం చెయ్యాలి. మిగతాది మన అదృష్టం, ఇంకా ఆ దేవుడి దయ. అసలు మనమే ఏ ప్రయత్నం చేయకుంటే ఎలా ఫలితం ఇంకెలా వస్తుంది? ఒక రకంగా నాకు నా కొడుకు కూతురు కన్నా కౌశల్ అంటేనే నాకు ఇష్టం. వాడు నాకు ప్రాణమైతే ఆ ప్రాణానికి తోడైన నువ్వు కూడా అంతే నాకు. అలాంటిది మీరే ఇలా ఎడముఖం పెడముఖంగా ఉంటే నా మనసు ప్రశాంతంగా ఉండదే. ఎప్పటికైనా మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే అటు ఊర్లో ఉన్న మీ నాన్న అయినా ఇటు మేము అయినా హ్యాపీగా ఉండేది. తన మంచి కోసం చెప్పే రాధిక గారికి ఇంకా ప్రియ ఏమని తిరిగి క్వశ్చన్ చేయగలదు? అందుకే తన పెదాలపై నవ్వును పోయిస్తూ, సరే పెద్దమ్మ, నువ్వు మా గురించి టెన్షన్ పడొద్దు, నా వంతు సాయం నేను చేస్తాను. ప్రియాకి మాత్రం ఈరోజు ఇంకెంతలా కౌశల్ తనని దిగజారుస్తాడా అని భయం పట్టుకుంది ఆమెకి మనసులో. ప్లీజ్ ఇంకా నా వీడియో చూసిన వాళ్ళు కాస్త కామెంట్స్ అండ్ లైక్స్ పెంచండి, కుదిరితే షేర్ చేయండి, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. And thank you for watching.